దాబా stylo egg Anda masala పూరీలోకి, చపాతీలోకి, వైట్ రైస్లోకైనా లేదా బగారా రైస్లోకైనా అద్దరిపోయిద్ది. ఎలానో మన ఇంట్లో చేసుకుందాం, వచ్చేసేయండి. మీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to my channel. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసేసి ఎగ్ అండా మసాలా రెస్టారెంట్ స్టైల్ అనమాట. ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని జీడిపప్పుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక అరగంట సేపు నానితే పేస్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. దీనిలో వాటర్ వేసేసి నానబెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ తీసుకున్నాను. నేను పెద్ద ఆనియన్స్ ఒక 4 తీసుకున్నాను. వాటిని పొట్టు తీసేసుకొని వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. మ్యాక్సిమం కుదిరినంత సన్నగా ఈ ఆనియన్స్ని అయితే చాప్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈక్వల్గా ఫ్రై అవుతుంది, గ్రేవీ థిక్గా వస్తుంది. ఏ కర్రీకైనా గ్రేవీ కర్రీకి ఆనియన్ అనేది సన్నగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. సన్నగా వీలైనంత వరకు ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. దీనిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇది ఎగ్ ఫ్రై చేయడానికి అనేసి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుంటున్నా. ఆయిల్ వేడైన తర్వాత పసుపు కూడా వేసుకొని మనం ముందు బాయిల్ చేసుకున్న ఎగ్స్ని, నేను ఘాటులు పెట్టుకోలేదు, మీరు వీలైతే ఘాట్లు పెట్టుకొని ఇలా నూనెలో అయితే ఫ్రై చేసుకోండి. ఎగ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ ఎందుకో ఈ మధ్య సరిగా ఉండట్లేదు, కొన్ని అయితే ఊడిపోతున్నాయి, కొన్ని మాత్రమే నాకు మంచిగా వచ్చినాయి. వాటిని మాత్రమే నేను ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా రెండు వైపులా తిప్పుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కదా, వాటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా చెక్క, లవంగ, ఇలైచి, అలాగే షాజీరా, బిర్యానీ ఆకు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాక మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. వీటిని ఒకసారి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిగడ్డ త్వరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఉల్లిపాయ మొత్తం మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉల్లిగడ్డ అనేది బ్రౌన్ కలర్ రావాలి. అవి ఈ లోపల వేగుతూ ఉంటాయి. మూత పెట్టేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందు నానపెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అది యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకొని అదే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇదే మిక్సీ జార్లో ఒక 4 టమాటాలు అయితే తీసుకుంటున్నా. నాకు గ్రేవీకి నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 4 టమాటాలు అయితే సరిపోతాయి. వాటిని ఇలా పొడవుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నా. టమాటాలు కొంచెం పండినవైతే బాగుంటుంది. వీలైనంత వరకు మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పక్కన వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారా, ఆనియన్స్ అయితే దగ్గరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే ఏ కర్రీలోకైనా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కదా, అది మంచిగా మగ్గనివ్వాలి. దీన్ని కలుపుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయింది చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఈ టైంలో పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంకా మనకి స్పైసీకి సరిపడా కారం యాడ్ చేసుకుంటున్నా. మేము కొంచెం స్పైస్ తింటాం కాబట్టి కారం అయితే యాడ్ చేసుకుంటున్నాం. అలాగే ధనియాల పొడి, ఇంకా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని దీనిని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా పచ్చి వాసన పోయి వేగేదాకా కలుపుకోవాలి. ఈ కారం అంతా ఈ ఉల్లిగడ్డలకు పట్టేసేయాలి.
ఇప్పుడు ఈ టైంలోనే మనం ముందు ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, దాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మెయిన్ ప్రాసెస్ ఇక్కడే అనమాట. టమాటాలు పేస్టు ఎంత బాగా ఫ్రై అయితే కూర అంత టేస్ట్ వస్తుంది. పచ్చి వాసన అనేది అస్సలు ఉండకూడదు. మనం ఏ కూరలోనైనా టమాటా ప్యూరీ యాడ్ చేస్తామో ఆ కూరకి టమాటాలు ప్యూరీ బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తేనే అది ఫ్రై అయిపోయినట్టు. దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. చూసారా, నేను మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూనే ఉన్నాను. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు టమాటాలు పేస్టు బాగా మగ్గిపోయినట్టు. ఇప్పుడు దీనిలో మనం ముందు పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలాంటి మసాలా గ్రేవీస్ని కొంచెం టైం తీసుకొని చేసుకుంటే టేస్టు మనం రెస్టారెంట్కి వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నా. మనం పేస్ట్ చేసి పెట్టుకున్న జార్లు ఇవి కడిగేసేసుకొని ఆ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనిని బాగా కలపాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టేసేసుకొని ఒక 10-15 నిమిషాలు దీనిని మగ్గడానికి వదిలేసేయాలి. దీనిని మనం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మంచిగా ఉడకాలి. దీనిలోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నా. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని దీనిని కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని మగ్గడానికైతే పక్కన పెట్టేసేసుకుంటున్నాం. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చి మసాలా అంతా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మొత్తం ప్యాన్ నుండి పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. దీనిలో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని ఎగ్స్ మంచిగా రాలేదని చెప్పాను కదా, అవి కూడా యాడ్ చేసుకుంటున్నా. వీటన్నింటిని ఎగ్స్ నలిగిపోకుండా కలపాలి.
ఇది చాలా టేస్ట్ ఉంటుంది, ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎక్కువ చపాతీలోకి పూరీలోకి మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు.
ఈ మసాలానంతా బాగా ఉడకనివ్వాలి. దీనిలో ఇంకొద్దిగా ఒక టీ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నా. వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా పక్కనైతే ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుంది. అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఉల్లిపాయలు, ట్రాక్టర్ సౌండ్, ఎందుకంటే మాది రోడ్డు పక్కనే అనమాట, కొంచెం నాయిస్ వస్తుంది, ఏమనుకోవద్దు. మూత పెట్టేసుకొని ఉడకనిచ్చిన తర్వాత కసూరి మేతి ఫైనల్గా ఒక 10 నిమిషాల్లో దించేస్తామన్న మూమెంట్లో కసూరి మేతి ఇలా నలిపేసేసుకొని యాడ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. ఫైనల్గా కొంచెం మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే అది యాడ్ చేసుకోండి. నా దగ్గర ఉంది, కొద్దిగా యాడ్ చేసుకున్నాను. చూసారా, కలర్ఫుల్గా అయితే భలే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకొచ్చి రెస్టారెంట్ స్టైల్లో ఎగ్ అండా మసాలా సూపర్ టేస్ట్ అనమాట. తప్పకుండా మీ ఇంట్లో మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోవద్దు. నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయిపోండి. రెస్టారెంట్కి ఇంట్లోకి పెద్ద తేడానే ఉండదన్నమాట. దీనిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది. నేనైతే చపాతీలోకి ట్రై చేస్తున్నాను. చూసారా, ఆ గ్రేవీ, ఆ ఎగ్, ఆ చపాతీ సూపర్ కాంబినేషన్ కదా. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా, బాయ్.